జూబ్లీహిల్స్ నియోజకవర్గం శ్రీకృష్ణానగర్ లో చాలా మంది సమస్యలతో బాధపడుతున్నారని చెప్పేసి Kaizer News కి వాట్సాప్ కాల్ తో మాకు వచ్చారు. ఈ సమస్యల్ని చూద్దానికి అసలు ఇక్కడ స్థానికంగా సమస్యలు ఉన్నాయా లేదా స్థానికులతో మాట్లాడే ప్రయత్నం చేద్దామని ఇక్కడికి మా బృందం అయితే వచ్చింది. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ వారు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంది, దాదాపుగా ఎన్ని రోజులైంది ఈ రోడ్డు తవ్వి అనేది కూడా. నమస్తే అన్న, చెప్పండి.
సార్,
ఇక్కడ రోడ్డు తవ్వారు, అక్కడ డ్రైనేజ్ సమస్యలు వస్తున్నాయని చెప్పేసి వీడియో పెట్టారు మాకు. వాస్తవానికి ఎన్ని రోజులైంది తవ్వి?
ఇది 2 మంత్స్ అవుతుందండి. 2 మంత్స్ నుంచి ఇలానే ఉంది. ఒక రోజు వస్తారు, తవ్వుతున్నారు, వెళ్ళిపోతున్నారు. మళ్ళీ వస్తున్నారు, మళ్ళీ ఏదేదో చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. లాస్ట్ టైం అడిగినప్పుడు ఏమన్నారంటే, ఆ కాంట్రాక్టర్ వాళ్ళ ఫాదర్ చనిపోయారు, 15 11 డేస్ నేను రాలేదు, అందుకని వేయలేదు అని చెప్పన్నారు. లాస్ట్ 14th ఫస్ట్న వచ్చి ఆ రోడ్ సిమెంట్ వేసారు అంతే. వేసేసి ఏమన్నారంటే సాటర్డే వేసినారు, సండే హాలిడే, సండే రారు, మండే రోజు నైట్ వచ్చేసి ఆ డ్రైనేజ్ పైపులు వేసేస్తారు, మండే నైట్ వేసేస్తాము అని చెప్పి.
ఎన్ని రోజులు అయింది ఆ చెప్పి?
సెకండ్న ఫస్ట్నే వేసినారు, అది సెకండ్ అయినా థర్డ్నే వేసేస్తాము అని చెప్పన్నారు. ఆగస్ట్ 3నే వేస్తాము అని చెప్పన్నారు. ఆగస్ట్ 3 పోయి ఈ రోజు డేట్ ఏందో మీరే తెలుసుకోండి.
అది డ్రైనేజ్ సమస్య ఉందా?
డ్రైనేజ్ సమస్య వర్షం పడినప్పుడల్లా వాటర్ వస్తూనే ఉంటుంది. మాకు అడ్డు ఉండడం వల్ల మాకు వాటర్ రాలేదు.
లేకుంటే మీకు కూడా వచ్చేది.
మాకు ఇదంతా డైలీ మొన్నటి వరకు అక్కడ ఉండేది డ్రైనేజ్.
ఆ స్కూల్ పక్కన కాదు,
స్కూల్ పక్క నుంచి కాదండి, ఆ గుడి దగ్గర ఆవులు ఉన్నాయి చూడండి అక్కడ.
గుడి దాకా. ఓ అక్కడ నుంచి.
ఆ ఆవులు అక్కడ మొత్తం పేడ గిడ అంతా డ్రైనేజ్లో వేస్తారు.
ఓకే,
దాని నుంచి మొత్తం అంతా అదే సార్ అక్కడ తవ్వినారు, మీరు కనిపిస్తుంది.
తవ్వుతున్నారా?
అవి తవ్వి అక్కడ కొత్త పైపులు వేసేసినారు. అది సమస్య అయిందో లేదో మళ్ళీ ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఆవులు అక్కడ మెయిన్ అక్కడ ఆవుల ప్రాబ్లం. అక్కడ వాళ్ళని ఆవులు ఏం ఎత్తేసి వదిలేస్తున్నారు, అవి వేసి ఇక్కడ చెత్త వేస్తున్నారు. అవి వచ్చి ఏం చేస్తున్నారంటే ఆ చెత్తని తింటున్నాయి ఆవులు.
రైట్. మరి మీరు స్థానికంగా కార్పొరేటర్కి ఏం చెప్పలేదా?
కార్పొరేట్కి చెప్పాము, ఆయన కూడా ఫోటో తీసి పంపించాము, చేపిస్తున్నాను అన్నారు, ఇంతవరకు రాలేదు. ఆగస్ట్ 2న ఇది ఆ రోడ్డు సిమెంట్ వేసేసి మండే రోజున మీకు థర్డ్నే వేసేస్తామండి, మీకు ఇది వేసేస్తామని చెప్పని అన్నారు, ఇంతవరకు లేదు. ఈ రోజు డేట్ వచ్చేసి 22nd.
Right, ఓకే,
నిన్న తీసుకొచ్చి అవి పెట్టారు. మరి ఇది తీసుకొచ్చి కూడా 2 డేస్ అవుతుంది. మరి ఇది ఇంకెప్పుడు చేస్తారు అనేది తెలియదు.
రైట్,
అక్కడ వాటర్ ఆగుతుంది. కావాలంటే మీకు ఫొటోస్ కూడా ఉన్నాయి, చెత్త ఫొటోస్ కూడా ఉన్నాయి, మీకు చెత్త ఫొటోస్ చూపెడతాను. వేరే ఏరియా మొత్తం చెత్త తీసుకొచ్చి ఇక్కడ వేస్తున్నారు. 3 డేస్ నుంచి ఉండి ఈ రోజు మార్నింగ్ నేను కూడా అది ఒక కాంగ్రెస్ గ్రూప్ ఉంది, దాంట్లో పెడితే వాళ్ళు ఈ రోజు క్లియర్ చేపిస్తారని చెప్పి క్లియర్ చేయించారు.
రైట్. ఇది చూస్తున్నాం, ఇక్కడ తవ్వి చాలా రోజులైంది, అది కూడా పట్టించుకోవట్లేరు.
చిన్న చిన్న పిల్లలు వెళ్తున్నారు స్కూల్ నుంచి.
డ్రైనేజ్ వాటర్ కూడా పొంగుతుంది, ఉదయం సాయంత్రం కూడా పొంగుతుంది, మధ్యాహ్నం కాగానే నిండిపోతుంది. ఎందుకు అవుతుంది అనేది కూడా ఒక సరైనటువంటి మార్గం చూపించలేకపోతుంది ghmc అధికారులు అని చెప్తున్నారు.